వాటిని దేన్నైనా కూడా మనము చూసి ఆనందించవలెను, కానీ దేనిని తాకరాదు. సృష్టిలో మనము దేన్నైనా తాకితే తాకిన దానికి ప్రతిచర్యకు మీరే బాధ్యులు, గమనించగలరు. 2. మనము సృష్టికి ఏమి ఇచ్చినా సృష్టి దానిని తీసుకోవడమే కాకుండా తిరిగి మీరు ఏమి ఇచ్చారో వాటిని కొన్ని రెట్లుగా పెంచి తిరిగి మీరు ఎలా ఇచ్చారో అలాగే అందజేస్తుంది, గమనించగలరు. 3. మీరు సృష్టికి ఒక పిడికిలి సంతోషాన్ని ఇష్టముగా సంతోషముతో ఇవ్వగలిగితే సృష్టి దానిని మీకు కొన్ని రెట్లు పెంచి తిరిగి మీకు అదే సంతోషమైన స్థితిలో అందజేస్తుంది, గమనించగలరు. 4. ఈ సృష్టిలో ఒక దోమను మీరు ద్వేషంతో హింసిస్తే సృష్టి మీకు కొన్ని వేల రెట్ల హింసను ద్వేషంతో ఇతరుల నుండి మీరు పొందగలరు, గమనించగలరు. 5. పై విషయాల వల్ల మనం తెలుసుకోవలసింది ఏమిటంటే ఏదైతే మనం ఇష్టంగా సంతోషంతో ఇతరులకు ఏదైతే పంచుతామో అది పెంచబడుతుంది, గమనించగలరు. 6. మనము సృష్టి నుండి దేనినైతే దాచుతామో అది దోచబడుతుంది. మీరు చక్కగా తెలుసుకున్న జ్ఞానమును ఇతరులకు పంచకుండా ఉన్నప్పుడు ఆ జ్ఞానం మీకు ఏ విధంగా కూడా ఉపయోగపడదు, దయచేసి గమనించగలరు. 7. మీ దగ్గర ఉన్నది తిన్నది మట్టిపాలు. మీరు దేనినైతే సృష్టికి సంతోషముగా ఇష్టముతో ఇస్తారో అది మాత్రమే మీ పాలు, గమనించగలరు. 8. ఎవరైతే సృష్టికి అనుగుణముగా జీవితమును గడుపుతారో వారు ఎల్లప్పుడూ సంతోషము ఆరోగ్యముతో ఉంటారు, గమనించగలరు. 9. ఎవరైతే సృష్టికి విరుద్ధముగా జీవితమును గడుపుతారో వారు ఎల్లప్పుడూ అనారోగ్యము దుఃఖములతో జీవితము గడుపుతారు, గమనించగలరు.
10. జీవితములోని ప్రతి క్షణం మీకు రెండు ప్రత్యామ్నాయాలు ఇస్తుంది. బాధగా ఉండడానికి లేదా సంతోషముగా ఉండటానికి. ఇది మీ ఎంపికపై ఆధారపడి ఉంటుంది. మీరు దేనిని ఎంచుకున్నారో అది అనుభవిస్తారు. గమనించగలరు. 11. మీరు ఎరుకతో ఉన్నప్పుడు మీరు ఏమి చేస్తున్నారో మీకు తెలుస్తుంది. ఎరుకలో ఉంటే చేసే పని బాగా చేస్తారు. అందువలన మీరు ఆనందము మరియు ఆరోగ్యము పొందుతారు. గమనించగలరు. 12. సృష్టిలో ఎక్కడా తప్పు లేదు. ఉన్నదంతా చూసే దృష్టిలోనే ఉంది. మనము విన్న ప్రతిదీ అభిప్రాయము వాస్తవము కాదు. మనము చూసే ప్రతిదీ దృష్టికోణముతో ఉంటుంది, కానీ ఖచ్చితమైన నిజము కాదు. 4 కాదు 3. 13. మనము ఎప్పుడూ పర్యావరణ విషయములలో ఎండ, వాన, గాలి, నీళ్ల గురించి ఎటువంటి వ్యాఖ్యలు మరియు విమర్శలు చేయరాదు. అనవసర మాటలు, ఆలోచనలు చేయరాదు. అలా ఆలోచనలు, అనవసర మాటలు చేస్తే మీరు ఏమి మాట్లాడుతారో మీరు మాత్రమే వాటిని అనుభవమును వాస్తవముగా పొందుతారు. దయచేసి గమనించగలరు. 14. భావదారిద్ర్యం. దరిద్రం అంటే భౌతికముగా ఏదైనా లేకపోవడము. కానీ భావదారిద్ర్యం అంటే ఏదైనా భౌతికపరమైనవి లేకపోవడము కాదు, లేదు అని భావన భావించడము. దారిద్ర్యము కన్నా అతి గొప్ప హీనస్థితి లేని భావన కలిగి ఉండడము. దీనినే మనోస్థితి లేక మైండ్ సెట్ అంటారు.
అనగా దేనినైనా చేయలేకపోవడాన్ని పదే పదే మాటలాడడము వలన మనోస్థితికి గురి కాబడతారు. మనోస్థితి దాటటానికి మీరు నేను అవసరమైన వాటిని కలిగి ఉన్నాను అని 15 మారులు గట్టిగా చెప్పాలి. మరలా లేదు అను పదమును చెప్పరాదు. 15. అపరాధ భావము. ఏదైనా పని లేక సంఘటనను చేయలేకపోయాను అని పదే పదే ఒక క్యాన్సర్ వంటిది.
అపరాధ భావము వలన మీరు తీవ్ర అలజడికి గురి అవుతారు. ఉదాహరణ 1. ఈ పూట పూజ చేయలేకపోవడము అని పదే పదే అనుకోవడము. 2. గతములో చేయరాని పొరపాట్లకు ఈ క్షణములో చింతించడము. 3. ధ్యానము చేయలేకపోయానని పదే పదే అనుకోవడము.